ముఖ్యమంత్రి ఒక నిర్ణయం తీసుకునే ముందు మీ ఆటో యూనియన్ నేతల నిర్ణయం ఏమైనా అడిగి తెలుసుకున్నారా? వాళ్ళ సూచనలు ఏమైనా తెలుసుకున్నారా?
మాకైతే ఇప్పటివరకు
ఆటో డ్రైవర్ అనేది ఏ పొన్నం ప్రభాకర్ లడలడ కొడతాడు కానీ ఆయన కాదు తెలియదు, పూకు తెలియదు అని మాట్లాడుతున్నాడు.
రావణ ఉమ్.
ఆ విధంగా తెలుసుకోలేదు. ప్రతి ఒక్కరి దిక్కు ఆటో డ్రైవర్ ఏ విధంగా ఉన్నారు, ఓ పారు ఎవరైనా సర్వే చేసిర్రా, వాళ్ళు కూడా ఎమ్మెల్యే సర్వే చేసిర్రా, ఆడ పోయి గెలిచే కూర్చున్నారు.
ఉమ్.
హైదరాబాద్లో ఏమన్నా గెలిచిర్రా వీళ్ళు? ఊర్ల దిక్కు గెలిచిర్రా? ఊర్ల దిక్కన్నా బాగా చేస్తుర్రా?
ఉమ్.
ఆ ఊర్లో ఉన్న వాళ్ళని హైదరాబాద్ బతికితే ఊరు మరి ఊరికెళ్ళ కూడా కొడుతున్నారు. ఈ విధంగా చేసు న్యాయం ఇది?
ఉమ్.
కాంగ్రెస్ న్యాయమే కాదు. పదే పదే ఆ కాంగ్రెస్ జెండా పట్టుకొని తిరుగుడు తిరిగినాం. ఏ దుందిగాలు కానీ ఇవన్నీ ఏరియాల గురించి ఎవడిచ్చిన మాకు పైసలు?
ఉమ్.
అంత న్యాయంగా పోతే మాకు పుట్టగొట్టు. ఆ కేసీఆర్ అన్న న్యాయము, ట్యాక్స్ అన్న అది మాఫ్ చేసిండు, అదే అదృష్టం అనుకున్నాం మేము. అయినా ఇంత అంతకు బాగా చేసినా మేము ఆలోచిస్తే సర్వనాశనం చేసి పెట్టి పడేసాడు.
ముఖ్యమంత్రి ఒక నిర్ణయం తీసుకునే ముందు మీ ఆటో యూనియన్ నేతల నిర్ణయం ఏమైనా అడిగి తెలుసుకున్నారా? వాళ్ళ సూచనలు ఏమైనా తెలుసుకున్నారా?
మాకైతే ఇప్పటివరకు.
ఆటో డ్రైవర్ అనేది ఏ పొన్నం ప్రభాకర్ లడలడ కొడతాడు కానీ ఆయన కాదు తెలియదు, పూకు తెలియదు అని మాట్లాడుతున్నాడు.
రావణ ఉమ్.
ఆ విధంగా తెలుసుకోలేదు. ప్రతి ఒక్కరి దిక్కు ఆటో డ్రైవర్ ఏ విధంగా ఉన్నారు, ఓ పారు ఎవరైనా సర్వే చేసిర్రా, వాళ్ళు కూడా ఎమ్మెల్యే సర్వే చేసిర్రా, ఆడ పోయి గెలిచే కూర్చున్నారు.
ఉమ్.
హైదరాబాద్లో ఏమన్నా గెలిచిర్రా వీళ్ళు? ఊర్ల దిక్కు గెలిచిర్రా? ఊర్ల దిక్కన్నా బాగా చేస్తుర్రా?
ఉమ్.
ఆ ఊర్లో ఉన్న వాళ్ళని హైదరాబాద్ బతికితే ఊరు మరి ఊరికెళ్ళ కూడా కొడుతున్నారు. ఈ విధంగా చేసు న్యాయం ఇది?
ఉమ్.
కాంగ్రెస్ న్యాయమే కాదు. పదే పదే ఆ కాంగ్రెస్ జెండా పట్టుకొని తిరుగుడు తిరిగినాం. ఏ దుందిగాలు కానీ ఇవన్నీ ఏరియాల గురించి ఎవడిచ్చిన మాకు పైసలు?
ఉమ్.
అంత న్యాయంగా పోతే మాకు పుట్టగొట్టు. ఆ కేసీఆర్ అన్న న్యాయము, ట్యాక్స్ అన్న అది మాఫ్ చేసిండు, అదే అదృష్టం అనుకున్నాం మేము. అయినా ఇంత అంతకు బాగా చేసినా మేము ఆలోచిస్తే సర్వనాశనం చేసి పెట్టి పడేసాడు.